హలో ఛానల్కి స్వాగతం. అందరూ డీప్ క్లీనింగ్ అలాగే అంత హౌస్ క్లీనింగ్తో బిజీ బిజీగా అయిపోయి అలసిపోయి ఉంటారు కదా. అందరికీ ముందుగా అయితే ఉగాది శుభాకాంక్షలు అండి. అలాగే ఈ రోజుటి నిన్నటి వీడియో అనమాట ఇది. మొన్న థర్స్డే రోజు ఏంటంటే సంతకెళ్ళి కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అవి ఫ్రైడే సర్దుకుంటాను అనమాట. పొద్దున లేచాక అన్ని కార్యక్రమాలు అంటే రెగ్యులర్గా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని కాఫీ తాగేసి, అది లేకపోతే అస్సలు ఉండలేము. అంటే అదే అలా అలవాటు అయిపోయింది అనమాట. కాఫీ తాగాక మిగతా పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాను. ఇంకా అవన్నీ కూడా టిఫిన్కి కూడా ప్రిపేర్ చేసేసి కూరగాయలన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. అవి కూరగాయలు సర్దుకున్నాక మొత్తం హౌస్ క్లీనింగ్ అంతా రెగ్యులర్గా చేసుకునే పనే కదా. క్లీనింగ్ అలాగే మాపింగ్ ఇవన్నీ కూడా చేసేసుకొని ఇంకా టిఫిన్కి కూడా ఏంటంటే పొద్దున్నే కూరగాయలు సర్దక ముందే రెడీ చేశాను అనమాట. ఇది ఏంటంటే మొన్న మాస్క్ చూపించాను కదండి, ఫేస్ ఫేస్ ప్యాక్ అనేది, అది వేసుకొని పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే చాలా బాగా రిలీఫ్గా అనిపించింది, ఫేస్ కూడా చాలా స్మూత్గా అనిపించింది. అవర్ ఉండాలి కాబట్టి అది వేసుకొని మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. స్టవ్ క్లీనింగ్ అంటే టిఫిన్ చేసేసాను ఆల్రెడీ, అందుకని ఇంకా స్టవ్ క్లీనింగ్ చేసి అవి గిన్నెలన్నీ కూడా తోమేసుకుంటాను. ఈ లోపుగా ప్యాక్ ఆరిపోతుంది, ఇంకా షవర్ చేసి పూజ చేసుకోవడమే అనమాట. ఇవన్నీ కూడా మొత్తం క్లీన్ చేసేసరికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఆ ప్యాక్ కానీ ఆరిపోయే టైం సరిపోతుంది కాబట్టి సరిపోతుంది. రోజు క్లీనింగ్ చేస్తాం కాబట్టి స్టవ్ క్లీనింగ్ కూడా పెద్దగా పట్టదనమాట. ఇంక ఈ రోజు టిఫిన్ అయితే తప్పని చేశాను, టమోటా పచ్చడి అలాగే కొద్దిగా పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ తినేవాళ్ళు కూడా ఉండే ఉంటారు. ఇంకా తర్వాత షవర్ చేశాక వంటకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ వంట చేసేటప్పుడు ఏంటంటే మా వారు టెంపుల్కి వెళ్దామన్నారు అనమాట. అందుకని అన్నము పప్పు ఉడికేసి పెట్టేశాను. తర్వాత టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఆ శారీ కట్టుకొని వచ్చాక చిన్న కర్రీ చేద్దామని అనుకున్నాను అనమాట. అందుకని పప్పు అన్నం అయితే ముందుగా ఉడకపెట్టేశాను. ఈ మిర్చి పొట్లం పెట్టాను అనమాట గుడికి వెళ్ళేసి వచ్చాక. ఇదేంటంటే చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే ముద్దపప్పుకి చాలా కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఏ కర్రీస్ కూడా అవసరం లేదనమాట. ఇంకా అంటే లేట్గా వచ్చాను టెంపుల్ నుంచి, ఇంకా కొంచెం ఫాస్ట్గా అయ్యేది ఇదే అనమాట. నాకు మిర్చి బజ్జీ ఉంటాయి కదండి, అవి కొద్దిగా పొడుగ్గా ఉంటే సగానికి కట్ కట్టేసి చీల్చుకున్నాను అనమాట. ఇందులో ఏంటంటే పప్పులు, పుట్నాల పప్పు, శనక్కాయ పప్పు, ఉప్పు, కొబ్బరి, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి కచాపచాగా మిక్సీలో రుబ్బుకొని దాన్ని దాన్ని ఏంటంటే మనం పొట్లలాగా స్టఫ్ లాగా పెట్టేసేయడమే. ఇంకా ఈరోజు ఇది అనమాట డీమార్ట్కి వెళ్ళాము. అంటే రేపు ఫెస్టివల్కి కొన్ని సరుకులు కావాల్సి ఉండే. ఏంటంటే నేను ఈ మధ్య దాదాపు మూడు నెలల పైన అయిపోయింది నేను సరుకులు తెచ్చుకోక, రెండు నెలలు మూడు నెలలు అయిపోయింది అనమాట సరుకులు తెచ్చుకోక. అంటే పెళ్ళికని, ఫంక్షన్స్ కానీ, ఊరికని అలా తిరుగుతూ ఏది తెచ్చుకోలేదు, కొద్ది కొద్దిగా తెచ్చుకుంటూ ఉన్నాను. అన్నీ నిండుకున్నాయి. సో మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్లు అంటే మళ్ళీ ఒక వారానికి తెచ్చుకోవాల్సి వస్తుందని చెప్పి ఇంకా డీమార్ట్కి వెళ్ళి సరుకులన్నీ తెచ్చుకొని ఇంకా నైటీ వేసుకొని సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇవి నేను almost two months two and half months వస్తుందండి. నేను ఎప్పుడు తెచ్చుకున్నా ఆల్మోస్ట్ అలానే తెచ్చుకుంటాను. టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటాను. మధ్యలో ఒక పుట్నాల పప్పు అలాగే ఇంకొద్దిగా ఆయిల్, ఈ రెండు మాత్రమే నాకు పడతాయి. మిగతా అన్నీ కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అలానే తెచ్చుకుంటూ ఉంటాను. మరి ఎక్కువ వేస్ట్ అవ్వకుండా, బడ్జెట్ ఎక్కువ అవ్వకుండా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఎలా చేస్తాననేది నేను ఒక వీడియో పెడతాను. కొన్ని చిట్కాలు అయితే పాటిస్తూ ఉంటాను అనమాట. ఆ చిట్కాలతోటి నాకు ఎక్కువ పడదు, అలాగే సరుకు ఒక్కటి కూడా వేస్ట్ అవ్వదనమాట. జస్ట్ కరెక్ట్గా two two and half months అయితే పక్కా వస్తుంది నాకు నేను తెచ్చుకున్నవన్నీ కూడా. సో ఇలా అయితే మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇది క్లీనింగ్ ఎప్పుడు కూడా నేను హడావిడిగా ఎప్పుడూ చేయలేదండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మంత్లీ వన్స్ మంత్లీ వన్స్ ఏదో ఒక రూమ్ అనేది నేను పెట్టుకుంటూ ఉంటాను. ఒకసారి కిచెన్, ఒకసారి బట్టలు, ఒకసారి షెల్ఫ్స్ అలా పెట్టుకుంటూ ఉంటాను. అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు కూడా చిరాకు లేకుండా ఒకేసారి అంతా అలసిపోకుండా నీట్గా ఫెస్టివల్కి మనం అలసిపోకుండా ఫ్రెష్గా ఉంటామన్నమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ప్రశాంతంగా, అలాగే దోమలు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివి ఏమీ రాకుండా నీట్గా ఉంటుంది.